Welcome to Kethaki Properties YouTube channel అండి. Direct owner sale open plot ఒకటి సేల్కి వచ్చిందండి. ఫోర్ థర్టీ ఫోర్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుందండి. రెడీ టు కన్స్ట్రక్ట్లో ఉంటుందండి ప్లాట్ అయితే. directowner నెంబర్ స్క్రీన్ మీద ఇచ్చానండి. ఫుల్ వీడియో చూసి directowner కాల్ చేయొచ్చండి. Madhapur అయ్యప్ప సొసైటీ సిగ్నల్కి జస్ట్ వన్ కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. Four thirty four square yards అండి. డైమెన్షన్ పరంగా చూసుకున్నట్లయితే seventy eight by fifty dimension వస్తుందండి. చాలా మంచి లొకేషన్, చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతుంటారు Madhapur లొకేషన్లో ప్లాట్స్ ఉంటే చెప్పండి అని. ఈ ప్లాట్ వచ్చేసి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. చాలా మంచి ప్లాట్, ప్రైమ్ లొకేషన్. ప్రైస్ వచ్చేసి లక్ష రూపాయలు గజం చెప్తున్నారు. One lakh per square yard చెప్తున్నారు. directowner sale అండి, ఎలాంటి బ్రోకరేజ్ ఉండదు దీనిలో. directowner నెంబరే మీకు స్క్రీన్ మీద ఇచ్చాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. Seventy eight by fifty dimension వస్తుందండి. సో చాలా మంచి డైమెన్షన్ ఇది. త్రీ హౌసెస్ కూడా ప్లాన్ చేసుకోవచ్చు దీనిలో. త్రీ మెంబర్స్ కలిసైనా తీసుకోవచ్చు ఆ రకంగా కూడా. అపార్ట్మెంట్కైనా కూడా చాలా మంచి సైజ్ అండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం డైరెక్ట్ ఓనర్కి కాల్ చేయొచ్చండి. Madhapur అయ్యప్ప సొసైటీ సిగ్నల్కి జస్ట్ వన్ కిలోమీటర్ డ్రైవ్లో ఉంటుందండి. మీకు లోపల వీడియో కూడా చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి. లోపల ఈ విధంగా ఉంటుందండి. మీ ప్లాట్ కానీ మీ హౌస్ కానీ ఏదైనా ప్రమోషన్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ కాంటాక్ట్ నెంబర్ ఉంటుందండి, కాంటాక్ట్ అవ్వచ్చు. ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్తామండి కాల్ చేస్తే. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.